Hi friends, good morning. Early morning చూడండి, తోటలోకి అయితే వచ్చాము. చందు గారు చూడండి సపోటా పళ్ళు అయితే తెంపుతున్నారు.
అమ్మా అయ్యో
అదే సపోటా కాయలు చెట్టుకి చాలా బాగా కాసేసాయి. ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి హాయ్ చెప్పండి. హాయ్. పైన అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఎక్కుతాను కర్రీ ఇప్పుడు
వండి చేమలు ఉన్నాయి ఎందుకు ఎక్కడ? ఇంకా దీంతో తెంపుతున్నారు.
ఫోన్ పెట్టే ఎలా ఎక్కుతానమ్మా?
ఏంటి ఫోనా?
ఫోన్ పెట్టి ఎలా ఎక్కుతాను?
ఇటు సైడ్ పెట్టేయండి. పైకి ఎక్కారు చందు గారు చూడండి. నన్ను చెట్టు ఎక్కించాలంట చందు గారి కోరిక. అంటే చేమలు ఎక్కువ ఉన్నాయిలేండి, అందుకని అలా
దోటి అమ్మ, దోటి దోటు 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 దోటు.
ఇస్తాను ఇస్తున్నా. ఏంటి పైకి అయితే ఎక్కారు, ఆల్రెడీ తెంపాం. అక్కడ కూడా ఉన్నాయి
ఇగో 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 ఇక్కడ రా, చూడదురా.
పైనాపిల్.
ఏయ్ దోటు కనబడలేదు. బాగున్నాయా?
చాలా పెద్దవండి చూడండి, పైన ఉన్నాయి చాలా ఎక్కువ.
పెద్దనా
తెంపినవి ఇవి ఇంకా ఫ్రంట్లో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తెంపాము.
పెద్దనా?
ఇవి చాలా పెద్దవండి. ఇంకా చందు గారి పైన.